ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, పుణ్యమంతా కూడా నీదే, అదృష్టమంతా కూడా నీదే. ఎందుకో తెలుసా? ఎన్ని జన్మల పుణ్యమో, ఎన్ని జన్మల అదృష్టమో, ఏ జన్మలో ఏ పుణ్యం చేశావో, ఏడేడు 14 ఏళ్ల అదృష్టమంతా కూడా ఈరోజు నీకు లభించబోతుందమ్మా. అంతటి అదృష్టం నిన్ను వరించబోతుంది. అంతటి కరుణా కటాక్షాలు నీ మీద కురవబోతున్నాయి. విషయం ఏమిటో తెలుసా తల్లి? సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్వయంగా నీ వద్దకు వచ్చి నీ జాతకం చెప్పబోతున్నారు. అది గతంలో ఏం జరిగింది, ప్రస్తుతం ఏం జరుగుతుంది, ఇక తర్వాత రోజుల్లో ఏం జరగబోతుంది, ప్రతి విషయము కూడా పోసగుచ్చినట్లు నీకు చెప్పబోతున్నారు. అది కూడా ముగ్గురు త్రిమూర్తులు కలిసి వచ్చి నీకు చెప్పబోతున్నారు. ఎంతటి అదృష్టం ఉంటే ఇలాంటి భాగ్యం దక్కుతుందమ్మా. అలాంటి అదృష్టాన్ని ఈరోజు నువ్వు సొంతం చేసుకోబోతున్నావు. అయితే ఇక్కడ ఉన్న ముగ్గురు త్రిమూర్తులలో ఒకరినైతే తాకు. తాకి నీ భవిష్యత్తు ఎలా ఉంది, ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకో అమ్మా. నిర్లక్ష్యం మాత్రం వద్దు, అజాగ్రత్త వద్దు. కోట్ల మంది ఉండగా ఈ వీడియో నీ ముందుకు మాత్రమే ఎందుకు వచ్చింది? ఈ సందేశం నువ్వు ఎందుకు చూస్తున్నావు అంటే త్రిమూర్తుల యొక్క ఆశీర్వాదం నీపై ఉంది. త్రిమూర్తులు కలిసికట్టుగా ఈరోజు నిన్ను ఎంచుకున్నారు తల్లి. నీ జీవితాన్ని మార్చాలనే కంకణం కట్టుకున్నారు. కాబట్టి ఈరోజు నువ్వు ఈ వీడియో చూడగలుగుతున్నావు, ఈ సందేశం వినగలుగుతున్నావు. కాబట్టి జాగ్రత్త తల్లి, ఏమాత్రమూ కూడా ఈ అవకాశాన్ని వదులుకోకు అని అయితే మన బాబాగారు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి ఈ సందేశంలోని అర్థం పరమార్థం తెలుసుకోవాలి అంటే మీరు వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ గురువుగారు అంజనం వేసి ఎటువంటి సమస్య ఉన్నా సరే 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువుగారండి. మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిషం చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. కాబట్టి ఒక్కసారి మీరు నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరుగుతుందండి. మన సబ్స్క్రైబర్స్లో ఒకరైతే చాలా ఆర్థిక ఇబ్బందులు అయితే పడుతున్నారంటండి.
అప్పుడైతే ఈ గురువుగారి గురించి తెలుసుకుని గురువుగారిని కాంటాక్ట్ అయ్యారంట. వారైతే మంచి పరిష్కారం చూపించారంటండి వారి సమస్యలకి. ఇప్పుడైతే వారు ఆర్థికంగా మంచిగా ఉండగలుగుతున్నారంటండి కామెంట్ చేశారు. మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి వీడియో నచ్చితే బాబాగారి కోసం ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక హైప్ కూడా ఇస్తారని ఆశిస్తున్నాను. ఇంకా మన బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందామండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు సాక్షాత్తు త్రిమూర్తులే కదిలి వచ్చి నీకు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నారు. ఇక్కడ నువ్వైతే 3 నెంబర్ల ఆధారంగా అయినా అనుకో, లేదంటే ఒక్కొక్కరే ఒక్కొక్క దైవాన్ని నువ్వైతే మనసులో అనుకో అమ్మా. నిన్ను నెంబరు ఆకర్షిస్తుందా లేదంటే త్రిమూర్తులు ఆకర్షిస్తారా, దాని ప్రకారం నువ్వు ఈ రోజైతే ఎంచుకో. ఇక్కడ ఏదో ఒకటి తాకు, నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఇప్పుడు నేనైతే చెబుతానమ్మా. సాక్షాత్తు త్రిమూర్తులే ఈరోజు నా నోట పలికిస్తున్నారు. ఎందుకంటే త్రిమూర్తులు ముగ్గురు కూడా నీకు ఈరోజు ఒక మంచి దారిని చూపించబోతున్నారు. ప్రస్తుతం నీ మనసులో ఏదైతే బలంగా కోరుకుంటున్నావో, ఏదైతే జరగాలి అని కోరుకుంటున్నావో అది నిజంగా జరుగుతుందా లేదా, ఒకవేళ జరగాలి అంటే ముందు నువ్వు చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటి? ఎన్నో అద్భుతమైన విషయాలను ఈ రోజైతే నువ్వు తెలుసుకోబోతున్నావమ్మా. నువ్వైతే మనసులో అనుకుంటూ త్రిమూర్తుల్లో ముగ్గురులో ఒకరినైతే తాకు. నెంబర్ల ఆధారంగా అయినా సరే ఒక నెంబర్ అయితే మనసులో అనుకోమ్మా. ఒక్కసారి త్రిమూర్తులను మనసులో తలుచుకో, నీ సాయి తండ్రిని మనసులో తలుచుకో. అనుకున్నావు కదమ్మా, ఒకరినైతే అనుకో. రాబోయే సమయంలో నీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, నీ సాయి సందేశం అనేది ఏమిటి అనేది ఇప్పుడు నువ్వు తెలుసుకుంటావు. అయితే ఇక్కడ ఒక విషయం తల్లి, ఇక్కడ ఏమాత్రమూ కూడా అజాగ్రత్త వద్దు, నిర్లక్ష్యం వద్దు. ఓపిగ్గా మనసు పెట్టి వినటానికి ప్రయత్నించు తల్లి. ఈ సందేశం నీ కళ్ళ ముందుకు వచ్చింది అంటే ఇది మామూలు విషయం కాదు. ఇది నీ సాయి సంకల్పం, త్రిమూర్తులు అయినటువంటి వారి దైవ సంకల్పం. నువ్వు నన్ను పూర్తిగా నమ్మితేనే నేను చెప్పే ప్రతి మాట కూడా నీకు అర్థమవుతుందమ్మా. అతి త్వరలోనే నీ జీవితంలో ఒక గొప్ప స్థాయికి వెళ్ళబోతున్నావు. అద్భుతమైన విజయాలను నువ్వు చూడబోతున్నావు అని తెలుసుకో. ఇక ఆలస్యం చేయకుండా ఇక్కడ నీ ఎదురుగుండా అయితే 3 నెంబర్లు కనిపిస్తున్నాయి, ముగ్గురు త్రిమూర్తులు కనిపిస్తున్నారు. నువ్వైతే ఒకరిని మనసులో అనుకో అమ్మా. నీ జీవితంలో ఏం జరగబోతుందో అయితే తెలుసుకో అమ్మా. బిడ్డ, నువ్వు దేనికోసమైతే తెలుసుకోవాలి అని అనుకుంటున్నావు ఆ కోరికను మనసులో అనుకుని ఏదో ఒక నెంబర్ని మనసులో అనుకున్నావు అంటే విషయం ఏమిటో నీకు అర్థమవుతుందమ్మా. ఈరోజు నీకు వివరంగా చెప్పబోతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఈ సందేశంలో నీ గతం ఎలా ఉంది, ప్రస్తుతం ఎలా ఉంటుంది, వర్తమానం ఎలా ఉంది, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు వివరంగా చెప్పబోతున్నాను. నీ జీవితంలో ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, మూడు విషయాలు కూడా నీ ముందు ఉంచబోతున్నాను. అయితే ఇక్కడ 1వ నెంబర్ ఎవరైతే అనుకున్నారో తాకిన బిడ్డ గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. చూడు తల్లి, నీ జీవితంలో ఏం జరుగుతుంది, నువ్వు చూస్తున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, నువ్వు చూసిన పరిణామాలు ఏవైతే ఉన్నాయో, నీ గతంలో ఏం జరిగిపోయింది, అలాగే నీ భవిష్యత్తులో ఏం జరగబోతుంది అన్న విషయాలు కూడా ఇప్పుడు చెబుతానమ్మా. నీ గతంలో ఏం జరిగింది అంటే ఒక్కసారి జరిగినవన్నీ కూడా గుర్తు తెచ్చుకో అమ్మా. గుర్తు తెచ్చుకుని ఈ సందేశం వినటానికి ప్రయత్నించు. 1వ నెంబర్ ఎవరైతే కోరుకున్నారో వారికైతే ప్రస్తుతం టైం అయితే చాలా అంటే చాలా బాగుంది. కానీ కొన్ని విషయాలు జరగటం వలన నువ్వు కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నావు. ఇప్పుడు నువ్వు అనుకుంటూ ఉన్నావు, జీవితంలో అంతా మంచిగానే ఉంది, కానీ ఇబ్బంది ఎందుకు వచ్చింది, ఇలా ఎలా వచ్చింది? చిన్న చిన్న ఇబ్బందులు అయి ఉండవచ్చు. ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావటం కానీ, లేదా నువ్వు ఎవరితోనైనా మంచిగా రిలేషన్లో ఉండి ఉండవచ్చు. అనుకోకుండా నీకు వారితో మాటలు తెగిపోయి ఉండవచ్చు. లేదు, జీవితం అయితే చాలా చాలా బాగుంది, మంచిగా విషయాలు జరుగుతున్నాయి, కానీ కొన్ని కొన్ని సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో నీకు అర్థం కావటం లేదు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు అయితే తెలుసుకో అమ్మా. నీ గతం ఏదైతే ఉందో, 1వ నెంబర్ని ఏ బిడ్డ అయితే ఎంచుకున్నారో వారి యొక్క గతం పాస్ట్ ఎలా గడిచింది అంటే అంతా కూడా మంచిగానే ఉంది. ఇప్పుడు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అంటే ఇప్పుడు నీకు ఏదైతే అర్థం కాకుండా ఉందో ఆ విషయం ఏమిటి అంటే మనసు వల్ల నువ్వు కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నావు. చాలా విషయాలు మనసులో తిరుగుతూ ఉన్నాయి. నువ్వు చాలా ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వైతే ఒక సంఘటన దగ్గర ఒక సిచ్యుయేషన్లో అయితే ఆగిపోయావు. నువ్వు ఎవరిపైనైతే విశ్వాసాన్ని ఉంచావో వారే నిన్ను మోసం చేయబోతున్నారు. గతంలో మీ జీవితం అయితే ఇక్కడ చాలా మంచిగా కనిపిస్తుంది, కానీ అనుకోకుండా నీ జీవితంలో ఏదైతే జరిగిందో దానివల్ల ఇబ్బందులు పడుతున్నావు. కుటుంబంలో కూడా ఇబ్బందులు పడుతున్నావమ్మా. ఎవరో ఒక వ్యక్తి ఉన్నారు, వారే నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. అలాగే ఎవరిపైనా కూడా అతిగా విశ్వాసం ఉంచటం కూడా సరైన పద్ధతి కాదమ్మా. జాగ్రత్త తల్లి, కొన్ని హద్దులు ఉంటాయి. నీకు రాబోయే సమయంలో నువ్వు ఏమైతే అనుకుంటున్నావో, ఆలోచనలు చేస్తున్నావో, నువ్వు ఏవైతే వ్యూహాలను అనుకుంటున్నావో వాటి వల్ల నువ్వైతే కొంచెం ఇబ్బందుల్లో పడతావు. అయితే తెలుసుకుందాము. ఇక్కడ త్రిమూర్తులు ఇస్తున్న సందేశం ఏమిటి అంటే ఈ మాటలను నువ్వు ఖచ్చితంగా అనుసరించి తీరవలసిందే తల్లి. 1వ నెంబరు ఎవరైతే కోరుకున్నారో వారికి త్రిమూర్తులు ఇస్తున్న సందేశం ఏమిటి అంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది జరుగుతుంది, కానీ అది జరగటానికి కొంచెం సమయం పడుతుంది. నీకు సఫలత అనేది తప్పకుండా వస్తుంది, లభిస్తుంది. అయితే నీ మెదడులో ఏవైతే ఆలోచనలు ఉన్నాయో, ఏవైతే అవన్నీ కూడా చూస్తున్నావో అవన్నీ ఇప్పుడు పూర్తవ్వవు. కొంచెం సమయం అయితే తీసుకుంటుంది. కానీ ఎవరు నీ పనులు పూర్తవ్వకుండా చేస్తున్నారో వారు నీ శత్రువులు అయి ఉండవచ్చు. కానీ వారైతే ఇష్టమైన వారి స్థానంలో ఉండి నిన్ను మోసం చేస్తూ ఉంటారు. ఏదో ఒక సందర్భంలో అయితే నువ్వు ఇరుక్కుపోయి ఉన్నావు తల్లి.
అది కూడా నీకు తెలుస్తుంది. నీ మనసులో అయితే నువ్వు నెగిటివ్ ఎనర్జీతో అయితే ఉన్నావు. నువ్వు ఏవైతే ఆలోచిస్తున్నావో అక్కడ అనుకుంటున్నావో ఆ విషయంలో అయితే నువ్వు సఫలత సాధిస్తావమ్మా. నువ్వు అనుకుంటున్నావు నా జీవితంలో ఇవే జరగాలి. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే తల్లి, మనం ఒకటి అనుకుంటే మరొకటి జరిగిపోతుంది. అదే విధంగా నీకు కూడా జరగవచ్చు తల్లి. కానీ ఇక్కడ నువ్వు నీ సాయి తండ్రిని అడుగుతున్నావు, త్రిమూర్తులను అడుగుతున్నావు, నీకు ఏదో కావాలి అని. దానినైతే నువ్వు తప్పకుండా పొందుతావు. కానీ కొంచెం టైం పడుతుంది. నువ్వు టైం ఇవ్వటానికి సిద్ధంగా ఉంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నీకు తప్పకుండా లభిస్తుందమ్మా. నువ్వైతే ఫిబ్రవరి 14 వరకు ఆగాలి తల్లి. ఈ ఫిబ్రవరి 14 వరకు కూడా నువ్వు ఓపికగా ఉంటే అప్పుడు నీకు అన్నీ జరుగుతాయి. ఇక అప్పటి నుంచి అంటే ఫిబ్రవరి 14 నుంచి నీ జీవితంలోకి మంచి సమయం అనేది రాబోతుందమ్మా. ఇప్పుడు రెండవ నెంబరు ఎవరైతే అనుకున్నారో బిడ్డ, రెండవ నెంబరు అనుకున్నావు కదమ్మా, నీకోసమైతే ఇప్పుడు చెబుతాను. బిడ్డ, నీ జీవితంలో ఇప్పుడు అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఒకటి అనుకుంటున్నావు. కానీ నువ్వు ఒకటి అనుకుంటున్నావు, నీ ఇష్టంతోనే నీ జీవితం అంతా కూడా నడుస్తుంది. నువ్వు చాలా పాజిటివ్ ఆలోచనలతో ఉన్నావు, మంచి ఆలోచనలతో ఉన్నావు. ఇప్పుడు ప్రస్తుత సమయంలో ఎలా ఉన్నావు అంటే జీవితంలో కొన్ని కలలు ఉంటాయి. ఆ కలల గురించి నువ్వు ఏమీ బాధపడటం లేదు. లోపల నుంచి చాలా కలలు కంటూ ఉత్సాహంగాను చాలా సంతోషంగాను అయితే ఇప్పుడు ఉన్నావు తల్లి. ఇప్పుడైతే నువ్వు చాలా సంతోషంతో ఆ పనిని చెయ్యాలి, ఎలాగైనా చెయ్యాలి అని అనుకుంటూ ఉన్నావు. రాబోయే సమయానికి నిన్ను నువ్వు సిద్ధంగా ఉంచుకున్నావు. ఇదైతే చాలా మంచిది తల్లి. నీకు మంచి భావాలైతే ఉన్నాయి. గతంలో నీ జీవితం ఏదైతే ఉందో, పాస్ట్లో ఏమైతే జరిగిందో అదైతే ఇప్పుడు తెలుసుకో తల్లి. నీ గతం ఎలా జరిగింది అంటే అది అంత మంచి అని చెప్పలేను, అలాగే అంత చెడ్డ అని చెప్పలేను. నీ భవిష్యత్తు ఎలా ఉందో కూడా చూద్దాం తల్లి. ప్రస్తుతం నీ జీవితంలో ఏదైతే జరుగుతుందో అది చాలా బాగుంది. విజయం నా చేతుల్లోనే ఉంది అని నీకైతే అనిపించవచ్చు. నీ కెరియర్లో సఫలత అనేది నీ చేతుల్లోనే ఉంది. నువ్వు ఏదైతే పనిని చేస్తూ ఉన్నావో అది వ్యాపారం కావచ్చు, లేదా ఒక ఉద్యోగం కావచ్చు, లేదా ఒక పని కావచ్చు, ఒక మంచి స్థాయిలో ఉన్న పొజిషన్ కావచ్చు, ఏదైనా కానీ నీ స్థితి అయితే ఇప్పుడు చాలా బాగుంది. నీకు ఒక నమ్మకం అనేది కూడా ఉంది, జీవితంలో నేను చాలా చేయగలను అని. నువ్వైతే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డావు. ఒక్కొక్కసారి నువ్వు తప్పుడు నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉందమ్మా. ఎందుకంటే నువ్వు ఉన్నత స్థాయికి వెళ్తానికి చేరుకున్నప్పుడు నిన్ను వెనక్కి లాగటానికి చాలామంది వ్యక్తులు వస్తారు. నువ్వు కూడా చెడ్డవారి ఉచ్చులో ఇరుక్కోవచ్చు. నువ్వు ఎవరో అటువంటి వ్యక్తులతోటి స్నేహాన్ని కూడా చేయవచ్చు. దాని వలన వారు లాభాలు పొందాలి అని అనుకుంటారు. చెడ్డ స్నేహాలతో నువ్వు ఇరుక్కునే అవకాశం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు తల్లి. నీ గత జీవితంలో నువ్వు చాలా కష్టపడ్డావు. ఇప్పుడు ప్రస్తుత సమయంలో నువ్వు అనుకుంటున్నావు నీ చేతుల్లో ప్రపంచం ఉంది అని.
నువ్వు లోపల నుండి చాలా ఉత్సాహంగా కూడా అనుభవిస్తూ ఉన్నావు, చాలా నమ్మకంగా ఉన్నావు. అలాగే ఎవరి అవసరం లేదు అని ఒక మంచి స్థాయిలో ఉన్నావు. అంటే ఒక మంచి పాజిటివ్గా ఉన్నావు. మంచిదే తల్లి. ఈ ఉత్సాహాన్ని నువ్వు అనుకున్న పనుల్లో ఇంకా ఇంకా కేటాయించగలిగితే నువ్వు ఇంకా మంచి ఫలితాలైతే పొందగలుగుతావు. అలాగే నిన్ను ఎవరెవరు వ్యక్తులు కలుస్తూ ఉంటారు, ఎంతోమంది కలుస్తూ ఉంటారు. నిన్ను చూసి వారు ఈర్ష్యగా కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ఈర్ష్యతోటి వాళ్ళకున్న బుద్ధులన్నీ కూడా బయట పెడుతూ ఉంటారు. నువ్వైతే రాబోయే సమయంలో ఒక చెడ్డ సాంగత్యంలో ఇరుక్కుంటావు అని అయితే ఇక్కడ కనిపిస్తుంది తల్లి. అయితే సమయాన్ని వృధా చేస్తావు. నీ గత జీవితం నుండి ఈ స్థితికి రావటానికి ఎంత కష్టపడ్డావో నీకు తెలుసు. ఎంతో కష్టపడి ఈ స్థితికి వచ్చావు. ఈ స్థితిని మాత్రం నువ్వు అస్సలు పోగొట్టుకోవద్దు. సాంగత్యాలలో ఇరుక్కుని నీకు నువ్వు కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. రాబోయే సమయంలో ఇందులో ఎవరి ప్రమేయం ఉండదు. నీకు నువ్వే ఆ సంఘటనను కొని తెచ్చుకుంటావు. నువ్వు అలా ఇరుక్కోకూడదు అని అనుకుంటే గనక ఇక్కడ త్రిమూర్తులు ఇచ్చే సందేశం ఏమిటో తెలుసా తల్లి? వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా నడుచుకోవటమే, ఆ దారిలో వెళ్ళటమే. ఇక నీ అంతరాత్మ ఏదైతే చెబుతుందో దాన్నే నువ్వు అనుసరించు, దాని వెనకే వెళ్ళు. ఎవరైతే మంచి దారిలో వెళ్ళాలి అనుకుంటారో వారు మనసు చెప్పే మాటలను వింటారు. నీ చేతులారా నీ భాగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. కాబట్టి నీ మనసు ఏదైతే చెబుతుందో దానినే అనుసరించు. నువ్వు ఏవైతే నిర్ణయాలు తీసుకున్నావో, ఏదైతే ఆలోచిస్తున్నావో అవైతే ఇప్పుడు తప్పుడు దారిలోకి వెళతాయి. కానీ ఇప్పుడు నువ్వు ఈ పరిస్థితిని ఎలా మార్చుకోవాలి అంటే, నీ మనసు చెప్పే మాటలు విన్నప్పుడు ఈ పరిస్థితులు అనేవి మారుతాయి. ఎవ్వరి మాటలు వినవద్దు. అంటే నీకు ఎంత ఇష్టమైన వారైనా సరే, ఎవరైనా సరే వారి మాటలు నువ్వు అస్సలు తీసుకోవద్దు. అక్కడ వింటున్నట్టు నటించు. నువ్వు విన్నావు అన్న భావన వారికి కలిగించు, అంతే తల్లి. నువ్వైతే నీ మనసులో ఆలోచనలు ఏమున్నాయి ఒక్కసారి ఆలోచించు. నీ మనసు ఏది చెబితే దానినే అనుసరించు తల్లి. అప్పుడు నీకు అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు మూడవ నెంబరు ఎవరైతే కోరుకున్నారో ఆ బిడ్డకైతే ఇప్పుడు చెబుతున్నాను. బిడ్డ, ఇంతవరకు ఎవరైతే ఓపికతో నమ్మకంతో చూశారో ఆ నమ్మకాన్ని అలా ఉంచుకుంటే ఖచ్చితంగా త్రిమూర్తులు నీ మనసులో ఉన్న కోరికని నెరవేరుస్తారు. మూడవ నెంబరు కోరుకున్న వారికైతే ఇంకా ఈ సమయంలో విశ్రాంతి తీసుకుంటే బాగుండు అని అనిపిస్తుంది అనుకుంటున్నారు కూడా. ఇప్పుడు నీ జీవితంలో అన్నీ కూడా కాసేపు అలా ఆపుదాము అని అనుకుంటున్నారు. ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, ఇప్పుడు నువ్వు ఏదైతే చేస్తూ ఉన్నావో అది తప్పా లేదా సరైనదేనా అని ఇలా రకరకాల ఆలోచనలు నీ మనసులో మెదులుతూ ఉన్నాయి. ప్రతిదాని గురించి కూడా ఆలోచిస్తున్నావు, ఏం జరుగుతుంది ఏంటి అని. నీ మెదడులో ఏ ఆలోచనలైతే ఉన్నాయో ఆ పనులు నువ్వు చేసినట్లయితే ఏదైనా ఇబ్బందులు వస్తాయా? నువ్వు ఆ పనులు చేయటం వల్ల ఒక వ్యక్తి అయితే బాధపడతారు తల్లి.
నీపై కోపాన్ని చూపిస్తారు. కాబట్టి నీ దగ్గర సమయం ఉంది, కాస్త ఆలోచించు. నువ్వు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నావో అది ఏమిటి? జనాలకు సంబంధించిన విషయం తల్లి. అది జనాలతో ముడిపడిన విషయం, నీ జీవితంలో చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు నువ్వు తెలుసుకుంటావు నీ గత జీవితం ఎలా గడిచింది అంటే. ఆ తర్వాత నీ భవిష్యత్తు ఏమిటో చూద్దాం. ఇక్కడ త్రిమూర్తులు ఇచ్చే సందేశం ఏమిటో కూడా తెలుసుకుందాం. అయితే నీ గత జీవితంలో అయితే నువ్వు చాలా చాలా కష్టపడ్డావు. నువ్వు ఏ పనులైతే చేస్తూ ఉన్నావో వాటిని ఆపటానికి చాలామంది ప్రయత్నాలు చేస్తూనే వచ్చేవారు. నిన్ను ముందుకు వెళ్ళనివ్వలేదు. నీ జీవితంలో నువ్వు చాలా చూశావు. ఆర్థిక పరిస్థితుల విషయాలను నీ జీవితంలో నువ్వు చాలా చూశావు. ప్రతి ఒక్కటి సాధించుకోవటానికి చాలా కష్టపడ్డావు. ఈ స్థితి ఒకరోజు, ఒక వారమో, ఒక నెలో కాదు తల్లి. సంవత్సరాల నుండి నువ్వు ఈ స్థితిని చూస్తూ వచ్చావు. ఒక సంఘర్షణ రూపంలో దీనిని చూస్తూ వచ్చావు. ఇదంతా కూడా నీ గత జీవితంలో ఉంది. ఒక్కసారి ఆలోచించు. ఒక్కసారి నీ గతాన్ని గుర్తు తెచ్చుకో తల్లి. ఇప్పుడు ప్రస్తుత సమయంలో నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో అది సరైనదా కాదా, ఆ విషయం గురించి కూడా ఇప్పుడు చెబుతాను విను తల్లి. ముగ్గురు త్రిమూర్తులు కూడా నా నోటి ద్వారా పలికించబోతున్నారు, ఆలకించు తల్లి. అయితే నీ భవిష్యత్తు ఎలా ఉంటుంది అంటే, నువ్వు ఏదైతే చేయాలి అనుకుంటున్నావో దాని యొక్క రిజల్ట్ అనేది అతి తొందరలోనే చూస్తావమ్మా. ప్రతిఫలం అనేది అతి తొందరలోనే చూడబోతున్నావు. నీ మనసుతో ఏవైతే ఆలోచనలు చేశావో ఆ ఆలోచనల వల్ల నీ జీవితంలో మంచి మార్పు అనేది రాబోతుంది. అన్నీ కూడా నీ చేతుల్లోనే ఉన్నాయి. ఇక త్రిమూర్తులు ఇచ్చే సందేశం ఏమిటి అంటే, నువ్వు ఇప్పుడు ఈ సమయంలో ఏమీ ఎక్కువగా ఆలోచించవద్దు. నీ మనసులో ఏవైతే ఆలోచనలు నడుస్తూ ఉన్నాయో ఆ పనులు మాత్రమే చేస్తూ ఉండు. నువ్వు ఏదైతే నిర్ణయం తీసుకుని ఆగిపోయావో చెయ్యాలా వద్దా అని చేయటం వలన కొంతమంది కోపాన్ని చూపిస్తారు, కొంతమంది బాధపడతారు, ఇంకొంతమంది అంటారు ఎందుకు చేస్తున్నావు, ఎందుకు చేశావు అని. కానీ ఇది నీ జీవితం. నీ జీవితంలో తప్పు ఒప్పు ఏం జరిగినా అది నీకే జరుగుతుంది. దాని ఫలితాన్ని కూడా నువ్వే అనుభవించాలి. నవ్వితే నువ్వే నవ్వుతావు, లేదంటే ఏడిస్తే నువ్వే ఏడుస్తావు. నువ్వు ఎవరినైతే బాగా ఇష్టపడుతున్నావో, ఇష్టమైన వారు ఎవరైతే ఉన్నారో వారు ఎప్పటికీ కూడా నీ చేయి వదలరు అని అనుకుంటున్నావో వారు కూడా నిన్ను వదిలి వెళ్ళిపోతారు. నీ జీవితం యొక్క పూర్తి బాధ్యతను నువ్వే తీసుకోవాలి కదా. నువ్వు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నావో అది చెయ్యి. ఇదంతా కూడా నీ జీవితానికి సంబంధించిన విషయం. కొందరు కోప్పడినా బాధపడినా సరే నీ నిర్ణయం నువ్వు తీసుకో అమ్మా. నీ నిర్ణయం అనేది ఒక ఉద్యోగ విషయం గురించి కావచ్చు, నీ బంధానికి సంబంధించి అయి ఉండవచ్చు, లేదా నీ కుటుంబానికి సంబంధించి అయి ఉండవచ్చు, అయినా కూడా నువ్వు నిర్ణయం తీసుకోవటం వలన కుటుంబంలోని వారితో శత్రుత్వం పెరిగే అవకాశం ఉంది. కానీ నీ జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఇప్పుడు ఏదైతే అని అనుకుంటున్నావో ఆ నిర్ణయాన్ని నువ్వు తీసుకో తల్లి. ఇక్కడ నువ్వు ఇబ్బంది పడవలసిన అవసరం అయితే ఏదీ లేదు. ఏదైతే జరుగుతుందో అది జరగనివ్వు. నువ్వు ఎక్కడా కూడా ఆగవద్దు. నీ పనులు నువ్వు చేసుకుంటూ వెళ్ళు. చాలా మాటలను కూడా పడతావు. అలాంటి మాటలు నువ్వు ఊహించి ఉండవు. కానీ ఆ మాటలను నీ మనసు వరకు తీసుకోవద్దు. విని వదిలేయి తల్లి. ఏం చెయ్యాలి ఏమిటి అనే విషయంపై మాత్రమే ధ్యాస పెట్టు. ఇక్కడ నువ్వు ఈ సందర్భానికి రావటానికి చాలా అంటే చాలా కష్టపడ్డావు. ఎవరి కోసమో కూడా ఆగవద్దు. ఎవరో ఏదో అనుకుంటున్నారని, ఎవరో ఏదో చెప్పారు అని నీ అడుగులు ముందుకు వేయటం ఆపవద్దు. నీ అడుగులు ముందుకు వేస్తూనే ఉండు. జీవితంలో ఏదో ఒకరోజు గొప్ప స్థాయికి ఎదిగితే అప్పుడే నిన్ను అందరూ కూడా అర్థం చేసుకుని అప్పుడు తప్పకుండా అందరూ కూడా నీ చెంతకు చేరుతారు. ఇక్కడైతే 3 నెంబర్లు తాకిన వారికి త్రిమూర్తులైతే మంచి భవిష్యత్తునైతే చెప్పారు తల్లి. ఇక్కడ త్రిమూర్తుల ఆశీర్వాదం నీపై ఉన్నాయి. నా ఆశీస్సులు కూడా నీకు ఉన్నాయి. మరి ఇక్కడ చెప్పిన జాగ్రత్తలన్నీ కూడా గుర్తుంచుకోమ్మా. అదే విధంగా నడుచుకుంటే నీ జీవితానికి వచ్చే నష్టం ఏమీ లేదు తల్లి. అంతా మంచి జరుగుతుంది అని అయితే మన బాబా గారు త్రిమూర్తులు తాకిన వారి గురించి అయితే చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.